Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా బుడ్డోడి బర్త్డే అనమాట. సో అందుకోసమే మార్నింగ్ వాడి దగ్గరికి అయితే వచ్చాను. యాక్చువల్లీ వాడు నైట్ అంతా బెడ్రూమ్లో బెడ్ మీద పనుకున్నాడు. ఇంకా మార్నింగ్ లేచి వచ్చి మళ్ళీ ఇక్కడ హాల్లో కింద పడుకునేసి బెడ్షీట్ చుట్టుకొని నిద్రపోయాడు అనమాట. వాడు నైట్ టైమ్స్ 12, 1 దాకా అసలు నిద్రపోవడం లేదు. అప్పుడు నిద్రపోయి ఇంకా మార్నింగ్ 8కి 9కి అలా లేస్తున్నాడు. కానీ ఫస్ట్ అలా ఉండేవాడు కాదు, కానీ కాస్త పెద్ద కొద్దీ అట్లా అవుతుందన్నమాట. ఇది మా బుడ్డోడి సెకండ్ బర్త్డే, మార్చి 15 వాడి బర్త్డే అనమాట. ఇంకా ఎవరు లేపినా వాడు అసలు లేవనే లేవడం లేదు. నిద్రలోనే వాడికి వాడే నవ్వుకుంటున్నాడు. ఇంకా మా ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోయాయి. ఇంకా వాడు ఎప్పుడు లేస్తే అప్పుడే లేనిద్దామని అయితే గమ్ముగా అయిపోయామన్నమాట. ఇంకా చూస్తూనే ఉన్నాం, కదులుతూ ఉన్నాడు. ఇంకా అప్పుడు లేచాడనమాట. మనం లేపితే చిడిచిడిగా ఉంటాడని వాళ్ళు లేచేదాకా వెయిట్ చేసాము. ఆడే అరగంట కూర్చుంటే అప్పుడు లేచాడు. ఇంకా లేచి వెంటనే హ్యాపీ బర్త్డే చెప్పి దగ్గరికి రాని చేతులు ఇస్తే అసలు వాడు రానే రావడం లేదు. వాడికి ఇంకా నిద్ర మత్త పోలేదు. ఇంకా లేచి వెంటనే వాడికి స్నానం చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అయితే ఈరోజు కాళహస్తికి వెళ్తున్నాము. మా బుడ్డోడి ప్రతిసారి బర్త్డేకి అయితే కాళహస్తికి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ బర్త్డేకి వెళ్ళాము, సెకండ్ బర్త్డేకి వెళ్ళాము. ఈ 2 టైమ్స్ కాకుండా మిడిల్లో ఒక 3-4 టైమ్స్ క్యాజువల్గా వెళ్ళాము. కానీ వీడి బర్త్డేకి మాత్రం ఖచ్చితంగా కాళహస్తికి అయితే వెళ్తామన్నమాట. ఇంక ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని హారతి ఇచ్చుకొని ఇంకా మేమైతే కార్లో అయితే కాళహస్తికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ మా బంధువులు వస్తానన్నారు, అంటే నా ఆడబిడ్డ అనుకుంటా, నా వదిన, తను వస్తా అనింది. ఇక మా బుడ్డోడి బర్త్డే కాబట్టి ఇంకా వాళ్ళు బాగా వస్తారు, ఇంకా వాళ్ళు కూడా తీసుకొస్తామని చెప్పి అయితే కాళహస్తికి అయితే వెళ్తున్నామన్నమాట. మా బుడ్డోడు కాడ దండాలు అన్నీ తీసుకున్నాడు అంటున్నాడు. వాడికి ఇది ఒక్కటి వచ్చింది, గుళ్ళోకి పోయినా సాష్టాంగ నమస్కారం చేసేస్తున్నాడు. అది బాగా నేర్చుకున్నాడు అనమాట. ఏడ విగ్రహం కనబడితే ఆడ సాష్టాంగ నమస్కారం చేసేస్తున్నాడు. ఇంకా వాడు అలా చేస్తుంటే చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా వాళ్ళ అన్న కాలు అందరి కాళ్ళు మొక్కేసుకున్నాడు. మొక్కున్న కాడ నుంచి గంట సేపు లేయడం లేదనమాట. వాడు అక్కడే కూర్చుండిపోతున్నాడు. అది వాడు అక్షింతలు ఏదో తినేదనుకొని దాని నోట్లో పెడతారేమోనని చూస్తున్నారు. ఇంకైతే కాళహస్తికి బయలుదేరిపోయాము. అది యాక్చువల్లీ మేము అక్కడ వాడికి రాహుకేతు పూజ అనేది చేపిస్తామన్నమాట. టికెట్ కౌంటర్ మామూలుగా రాహుకాలంలోనే చేపియాలి అది. ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాలి అదనమాట. అక్కడ నుంచి మళ్ళీ డైరెక్ట్గా దర్శనానికి పంపించేస్తారు. ఈరోజు అయితే సాటర్డే సండే, ఈరోజు ఎక్కువ రష్ ఉండదు అని అనుకుంటున్నాను అనమాట. రష్ ఉంటే ఇంకేమో తెలీదు. మండే అయితే ఎక్కువ రష్ ఉంటుంది, ఇంక ఈరోజు ఎక్కువ ఉండదు అనుకుంటున్నాను. ఇంకైతే టికెట్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. తినే నా వదిన అనమాట, మా అన్న వాళ్ళ వైఫ్. ఇంకా వీళ్ళు కాళహస్తికి వచ్చారు, వాళ్ళిద్దరు పిల్లలు, వీళ్ళిద్దరు మున్నా దీక్షిత్. ఇంకైతే దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకైతే హోటల్కి వచ్చామన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయిపోయిందనమాట. మార్నింగ్ 12కో 11కి వెళ్ళాము దర్శనం లైన్లోకి, అదే ఆ పూజ మొత్తం జరిగేదానికి.
ఆఫ్టర్నూన్ 2కి అంతా వచ్చేసాము. ఇంకొచ్చిన తర్వాత లంచ్ టైము, పొద్దున్న కూడా బ్రేక్ఫాస్ట్ ఏం సరిగ్గా తినలేదు, అందుకోసం అక్కడే హోటల్లో ఉంటే అక్కడ పోయి తినేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చి మా బుడ్డోడికి అయితే కేక్ అయితే తెప్పించామన్నమాట. ఆ వెనలా ఫ్లేవర్ నాకైతే చాలా బాగా నచ్చింది. వాడికి మళ్ళీ వేసాను అనమాట డ్రెస్, దాన్ని మొత్తం నీళ్ళు పోసుకొని తడిచిపోయింది. అందుకోసం అయితే మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేశాను. వాడు దీన్ని చూసి ఫుల్గా భయపడిపోయాడు, అసలు ఏందని వాడికి అర్థం కాలేదు. లైట్ ఆపేసరికి భయపడిపోయాడు అనమాట. ఇక నేను కూడా శారీ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఆ ఎండకి ఆ శారీ కసకసగా ఉన్నింది. ఇంకా అందరూ వచ్చేసారు, కేక్ అయితే కట్ చేసేస్తున్నాము. అందరంటే ఏం కాదు, మేము మా ఫ్యామిలీ అంతే, రిలేటివ్స్ కూడా ఎక్కువ మంది నేను పిలవలేదు. వీలైతే మాకు మా వదిన కాబట్టి తిని వచ్చిందనమాట. ఇంకా వాళ్ళ పిల్లలు, మా బుడ్డోడు వాడి కేక్ క్రీమ్ మీదే పడున్నాడు, కేక్ కట్ చేసేది అవేం పట్టించుకోలేదు. ఇప్పుడు మా బుడ్డోడికి 2 years అనమాట. ఇంకైతే ఇయర్ లాస్ట్లో అయితే పంపించేస్తాం అంగన్వాడీకి, ఇయర్ లాస్ట్లోనే పంపించమంటున్నారు. ఇంకైతే ఇప్పుడే పంపించేస్తాము. ఇంకా ఇదైతే పార్టీ అనమాట. బయట నుంచే గోపి రైసెస్, బిర్యానీ అన్నీ తెప్పించుకున్నాము. ఇంకా లాస్ట్లో అయితే థమ్స్అప్తో అయితే ముగిచేసామన్నమాట. చాలా బాగా అనిపించింది ఆ రోజు. మేము మీ రెస్టారెంట్స్ అట్లా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు, ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట, కానీ బాగా జరిగింది. వాడి బర్త్డే పార్టీ అయినా మనకే లేని, ఇంకా చిన్నపిల్లోడు కదా, ఇంకా అందుకేం తెలియదు. కేక్ తిని గమ్మగా అయిపోతున్నాడు. వీడు మాత్రం థమ్స్అప్ బాగా తాగుతాడు, టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగా జరిగింది.